Hello అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మంగళగిరి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అండి. ఈ రోడ్ గౌతమ్ బుద్ధ రోడ్ అంటారు. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో ఇలా ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి బోర్డ్ రోడ్ పైకి కనిపిస్తూనే ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీ. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, అడ్రస్ వివరంగా చెప్తారు. హోల్సేల్ సెల్లర్స్ అండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ వాళ్ళు రీటైల్గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. మంగళగిరి బేసిస్లో దొరికే పట్టు కానివ్వండి, కాటన్ కానివ్వండి, థాన్స్లో మెటీరియల్స్ కానివ్వండి, ఏవైనా కూడా రీజనబుల్ ప్రైజెస్కే మనకి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో వస్తాయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe and support me. Mangalagiri pattu sarees మీద మీకు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోవచ్చండి. మీరు చేసే ఒక కామెంట్ కానివ్వండి, ఒక లైక్ కానివ్వండి, ఒక సబ్స్క్రిప్షన్ కానివ్వండి, నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి నెక్స్ట్ వీడియో చేయటానికి. ఈరోజు వీడియోలో మనం చూసిన ప్రతి మోడల్ శారీ కూడా చాలా బాగున్నాయండి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, బోర్డర్ శారీస్ కానివ్వండి, స్మాల్ బోర్డర్ శారీస్ కానివ్వండి, అన్నీ కూడా చాలా మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కోసం కానివ్వండి, ఎటువంటి సందర్భానికైనా సరే mangalagiri pattu చీరలు ఎప్పుడు కూడా హైలైట్గానే ఉంటాయండి. కట్టుకున్న తర్వాత మనం దిగే ఫొటోస్ ప్రతి దాంట్లో కూడా శారీ చాలా నీట్గా పడుతుంది. ఈ మాట అయితే నేను ఇవ్వగలుగుతాను. మన ఛానల్ నుంచి మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం కమెంట్ సెక్షన్లో మాట్లాడేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Saidurgahandlooms. ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి mangalagiri pattu మీద స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది.
బోర్డర్లెస్ ప్లెయిన్ శారీస్కి స్క్రీన్ ప్రింట్స్ అండి.
Screen print.
Okay
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి కొన్ని రన్నింగ్ ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్ అండి. ఇదైతే సెల్ఫ్ వస్తుంది
ఓకే పళ్ళులో ప్రింట్ డిజైన్ వచ్చింది, బాగుంది.
పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లౌజ్ ప్లెయిన్
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అలా శారీ అంతా కూడా మంచి డిజైన్తో ఫిల్ చేశారండి. మీరు గమనించినట్లయితే బోర్డర్ లెస్ శారీస్ కాబట్టి ఈ కింద అంచు చక్కగా బోర్డర్ లాగా ప్రింట్ అయితే తీసుకున్నారు. ఎంతండి శారీ ప్రైస్?
సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అని చెప్పొచ్చండి. శారీస్ అయితే ప్యూర్ మంగళగిరి పట్టుపై కాటన్ శారీస్ అన్నమాట ఇవన్నీ. వీటికి మనకి ప్రింట్స్ అనేవి వస్తాయి. స్క్రీన్ ప్రింట్స్ చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతున్నాయండి, ఇప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. మంచి మంచి ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి సాయిదుర్గా హ్యాండ్లూమ్స్లో.
హాఫ్ అండ్ హాఫ్ మోడల్ కానివ్వండి, ఆల్ ఓవర్ కానివ్వండి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. వీటిలో మీకు కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజు వచ్చేలా ప్రింట్స్ ఉన్నాయి. అట్లాగే సెల్ఫ్లో వచ్చే ప్రింట్స్ కూడా ఉన్నాయండి. చాలా నీట్గా ఉంది కలెక్షన్ అయితే. చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి. చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆఫీస్కి కానివ్వండి, లేదు చిన్నపాటి ఫంక్షన్స్కైనా ఇట్లాంటి శారీస్ ఏంటంటే బ్లౌజ్ హైలైట్ చేస్తే ఇంకా చాలా బాగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి mangalagiri pattu మీద నిజాం బోర్డర్ అండి.
హలో, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. పైన కింద fifty fifty Nizam border saris అండి ఇవి.
పళ్ళు,
పళ్ళులో జరీ లైన్స్ అయితే వచ్చేసాయి.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. దీనికి డిఫరెంట్గా digital blouse
Digital printed blouse. Blouse కూడా మనకి చక్కగా ప్రింటెడ్ వస్తుంది.
వన్ మీటర్ ఉంటుంది.
వన్ మీటర్ పక్కా వస్తుందండి.
ఇదిగోండి,
కాంట్రాస్ట్ కలర్లో ఇట్లా ఏదైతే పిక్చర్ ఉందో ఈ పిక్చర్కి మ్యాచ్ అయ్యే విధంగా శారీస్ అయితే సెట్ చేసి పెట్టారు. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. అట్లాగే టూ హ్యాండ్స్కి కూడా చక్కగా చిన్న చిన్న ప్రింట్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. డిజిటల్ ప్రింట్ మీకు తెలుసు కదా ఎంత స్మూత్ ఎంత షైనింగ్గా ఉంటుందో సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. బ్లౌజెస్ కూడా సేమ్ అట్లాంటి క్వాలిటీయే వస్తుందండి. చక్కటి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్తో ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్ శారీస్ అనమాట. కాస్ట్ ఎంత అండి?
టూ సిక్స్ పడుతుంది.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్నీ కూడా కొత్తగా వచ్చిన కలర్స్ మీకు అప్డేట్ చేస్తున్నాం అనమాట. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఉంటుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది శారీ. ప్రతి చీర అది ఫిఫ్టీ బోర్డరా, బోర్డర్లెస్సా, ప్లెయిన్ శారీయా, ఎట్లా ఏది మీరు చెక్ చేసినా కూడా చాలా మంచి క్వాలిటీతో ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. ఫస్ట్ మీరు శారీ సెలెక్ట్ చేసుకొని దానికి మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మీరు కాంట్రాస్ట్గా కావాలన్నా తీసుకోవచ్చు, లేదు పిక్చర్తో మ్యాచ్ అయ్యే విధంగా అయినా సరే తీసుకోవచ్చు అనమాట. నెంబర్ ఆఫ్ శారీస్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే ఈ కాస్ట్ ఓకే అయ్యి ఈ మోడల్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఏ కలర్ శారీ కావాలో ఫస్ట్ శారీ అయితే సెలెక్ట్ చేసేసుకోండి. దానికి తగ్గట్టు రెండు మూడు మ్యాచింగ్స్తో మీకు బ్లౌజెస్ అనేవి పిక్స్ షేర్ చేస్తారు. సో ఆ విధంగా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మీరు ఆఫ్లైన్లో షాప్ని విజిట్ చేద్దాము అనుకున్నా తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లోనే మనకి బోర్డు అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుంది. మీరు షాప్ను ఒకసారి విజిట్ చేసినట్లయితే మరిన్ని కలెక్షన్ చూడొచ్చు. నేను వీడియోలో నాలుగు లేదా ఐదు మోడల్స్ మాత్రమే చూపిస్తాను. మీకు ఇంకా ఎక్కువ మోడల్స్ చూడాలనుకుంటే తప్పకుండా షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసినట్లయితే బల్క్లో శారీస్ చూడొచ్చు. అట్లాగే మోడల్స్ కూడా ఒకదాన్ని మించిన మోడల్స్ ఒకటి ఉంటూనే ఉంటాయి కాబట్టి చక్కగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. షాపింగ్ అంతా కూడా మనం ఒక దగ్గరే కంప్లీట్ చేసుకోవచ్చు. డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏది కావాలన్నా మంగళగిరి బేసిస్లో దొరికే ప్రతి ఐటెం కూడా మనకి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో దొరుకుతుందండి. మంచి కలర్ కాంబినేషన్స్తో రెడీగా ఉన్నాయి బ్లౌజెస్ కూడా. సింగిల్ బ్లౌజ్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి ప్యూర్ పట్టు మీద కలంకారీ ప్రింట్ అండి. కింద వచ్చేటప్పటికి కంచి బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా కలంకారీ ప్రింట్ ఉంది. పైన చిన్న బోర్డర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటికి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు,
పళ్ళులో పెద్ద డిజైన్ అయితే వచ్చేసింది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మంచి ప్రింట్ అయితే ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ కలర్లో ఉంది. బ్లౌజ్ వచ్చి చక్కటి క్రీమ్ బేస్డ్ ప్రింట్స్ అయితే ఇచ్చేసారు. కలంకారీ బేస్లో మనం స్మాల్ బోర్డర్స్లో చూస్తున్నాం కదండి, కానీ ఇవి mangalagiri pattu sarees మీద వేయించిన ప్రింట్స్ అన్నమాట. బోర్డర్ అయితే పెద్ద టీ పెద్ద బోర్డరే వచ్చింది, కంచి కాన్సెప్ట్ బోర్డర్. ఎంతండి sari price?
Two eight పడుతుందండి
Two thousand eight hundred రూపీస్లో ఈ ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ప్రింట్స్, ఒకే రకంగా అయితే లేవు. అన్నీ కూడా మనకి బ్లౌజ్కి అన్నిటికీ ప్రింట్ అయితే వస్తుందండి.
వస్తుంది. ఇగోండి ఇవన్నీ అవే కాకపోతే మీకు కొన్నే చూపిస్తున్నాను. అన్నీ కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి.
అన్నీ కూడా మనకి కలంకారీ బేస్ ప్రింట్సే.
ప్రింట్లే. ఇగో
ఓకే, చాలా బాగుందండి కలెక్షన్ అయితే. కొంచెం లేటెస్ట్గా ట్రెండింగ్గా ఉన్న మోడల్ అనమాట. చిన్న బోర్డర్లో చూసాం కదా మనం కలంకారీ, ఇవి మాత్రం పెద్ద బోర్డర్లో mangalagiri pattu పైన వేయించిన ప్రింట్స్ అనమాట. ప్రైస్ కూడా కొంచెం మనకి వీలుగానే ఉంది కాబట్టి ఒకసారి ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్ కూడా ట్రై చేయొచ్చు. ప్లెయిన్ శారీస్ కట్టి కట్టి బోర్ కొట్టింది అనుకునే వాళ్ళకి మంగళగిరి పట్టులో ఇది ఒక ఆప్షన్గా ఉంటుందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మిడిల్ చెక్స్ అండి. కాటన్ బై పట్టిది వచ్చేది. కింద పైన సిల్వర్ కలర్ తోటి నిజాం బార్డర్ ఉంటుంది. మిడిల్ చెక్ వస్తుంది.
మంచి మలుపు చీరలు మిడిల్లో మనకి చక్కగా జరీ చూసారా ఎంత షైనింగ్గా మెరుస్తుందో.
మంచి మలుపు చీరలు.
మంచి కలర్ కాంబినేషన్ అండి ఇదైతే మాత్రము. ఇవి రన్నింగ్లో వస్తాయి కదండి.
అవును,
ఓకే,
ఇక పళ్ళు ఇలా ఉంటుంది.
పళ్ళులో జరీ లైన్స్ అయితే వచ్చేసాయండి, స్ట్రైట్ లైన్స్ వచ్చాయి.
బ్లౌజ్ లైన్స్.
బ్లౌజ్లో కూడా మనకి మిడిల్ లైన్సే వస్తాయి అన్నమాట. శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది, బట్ బ్లౌజ్లో మాత్రం లైన్స్ అయితే వస్తాయండి. ఇవి మనం ప్రీవియస్గా చాలా సార్లు చూసిన ఒక మోడలే, బట్ కొత్త కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయండి. చక్కగా చూసేద్దాము. ఈ అంచు మలుపు చీరలు మంగళగిరి చీరలు ఇష్టపడే వాళ్ళ దగ్గర వార్డ్రోబ్లో తప్పకుండా ఒక శారీ అయితే ఉంటుందండి. వీటికి కూడా మనం digital printed blouse pair up చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉంటుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. ఎంతండి శారీ?
శారీ వచ్చేటి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మనకి చక్కటి అంచు మలుపు శారీ అండి. ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్తో పాటుగా మిడిల్ చెక్స్ కూడా ఉన్నాయి. వీటిలో మనకి గోల్డ్ కలర్ జరీతో కూడా ఉన్నాయి, అలాగే సిల్వర్ కలర్ జరీతో కూడా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ అయితే కొత్తగా వచ్చిన కలర్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నారు. వీటికి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఎక్స్ట్రా మీరు కావాలంటే తీసుకోవచ్చు, ఆప్షన్ కూడా ఉంది. బ్లౌజ్ పీసెస్ అనేవి విడిగా ఇస్తారండి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే మంచి మంచి కలర్స్తో, మంచి కలర్ కాంబినేషన్స్తో మిడిల్ చెక్స్ శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ కూడా మనకి కొరియర్ ఆప్షన్ ఉంది, అట్లాగే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఓపెన్ పిక్స్ కూడా మనకి షేర్ చేస్తారండి. చాలా బాగుంది కదా కలెక్షన్. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి mangalagiri pattu మీద ఇవన్నీ గట్టి నేత చీరలు అండి. బార్డర్ వచ్చేప్పటికి చూసారా ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో.
చాలా లెందీ బార్డర్ అండి. బార్డర్ అయితే చాలా బాగుంది, కొత్తగా కూడా ఉంది.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బుటీ వస్తుంది.
హాఫ్ శారీ అంతా కూడా మనకి బోర్డరే వచ్చేసింది, అంత పెద్దగా ఉంది, చిన్న బోర్డర్ కూడా ఉంది.
పైన వచ్చేటికి చిన్న బార్డర్ వస్తుంది.
అలా శారీ అంతా కూడా టూ టైప్స్ ఆఫ్ బూటీస్ ఉన్నాయి.
ఇగో పళ్ళు, రిచ్ పళ్ళు.
పళ్ళు రిచ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేటికి కూడా డబల్ వీవింగ్ అండి, వర్క్ చేయించుకున్న అవుతుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బ్లూ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజు ఎల్లో కలర్ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి, చాలా రిచ్గా ఉంది శారీ అయితే మాత్రం. చక్కగా వర్క్ కూడా చేయించుకోవచ్చు కాబట్టి లుక్ అయితే ఇంకా కూడా ఎలివేట్ అవుతూనే ఉంటుందన్నమాట మనం కట్టిన తర్వాత. మంచి కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయండి శారీస్. ఇది బోర్డర్ మారుతుందండి,
బోర్డర్ మారుతుంది, బుటీస్ మారుతాయి. అందులో డిఫరెంట్గా ఉన్నాయి. ప్రైస్ అయితే సేమేనండి, అన్నీ ఫైవ్ థౌజండ్ పడుతుంది.
గట్టి నేత వీవింగ్లో శారీ, అది కూడా రిచ్ పళ్ళుతో మనకి పెద్ద బోర్డర్ శారీస్ అండి ఇవి. ఫైవ్ థౌజండ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి.
ఇందులో ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను, ఓపెన్ చేస్తే ఇదిగోండి.
ఇదిగోండి
శారీ అంతా కూడా చెక్స్ ఉన్నాయండి.
చెక్స్లో టూ టైప్ బుటీస్ కూడా ఉన్నాయి.
చెక్స్లో మళ్ళీ చెక్స్ కూడా చక్కటి గొలుసు కట్టులాగా ఉంది చెక్ కూడా. అట్లాగే దాంట్లో మళ్ళీ బుటీస్ నెమలి ఉంది, అట్లాగే కాయిన్ టైప్ కూడా ఉంది.
అవును,
బోర్డర్ కూడా చాలా నిండుగా ముద్దగా ఉందండి. పెద్ద కంచి ఒరిజినల్ కంచి పట్టు శారీస్కి వచ్చే అంత పెద్ద బోర్డరు, అంత వీవింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. మంగళగిరి పట్టులో గట్టి నేత వీవింగ్ శారీస్ ఇవి.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
రిచ్ పళ్ళు,
ఇదిగోండి
మనకి బ్లౌజ్లో కూడా లైన్స్ అనేవి వచ్చేసాయి. చాలా బాగుందండి శారీ అంతా కూడా. ఫైవ్ థౌజండ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా మనకి పెళ్లి కూతురికి కూడా సెట్ అయిపోయే రేంజ్లో ఉన్నాయన్నమాట శారీస్ అయితే. బోర్డర్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇప్పుడు బాగా మంగళగిరి పట్టుల్లో గట్టినేత వీవింగ్ శారీస్ బాగా ఎక్కువగా ఇష్టపడుతూ తీసుకుంటూ ఉన్నారు. సో వాటిలో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ నేను సేమ్ కాస్ట్లో చూపిస్తున్నానండి. మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నిండు కలర్స్ కానివ్వండి, అట్లా మీకు ఏది నచ్చినా మార్క్ చేయొచ్చు, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ప్రతి శారీ కూడా ఒక బెస్ట్ పీస్ లాగా ఉన్నాయన్నమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. ఇది ఆల్ ఓవర్ మిడిల్ చెక్స్ వస్తుందన్నమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే శారీస్ అవైలబుల్గా ఉన్నాయి with same cost.
ఇదిగోండి ఇంకో మోడల్ కూడా చూపిస్తున్నాను.
ఆల్ ఓవర్ బుట్టి మోడల్ అండి. శారీ అంతా కూడా చక్కగా టూ టైప్స్ ఆఫ్ బుటీస్ అయితే వచ్చాయండి. పైన కూడా మంచి లెంత్లో బోర్డర్ ఉంది, కింద కూడా ముద్దగా బోర్డర్.
పళ్ళు వచ్చేటికి ఇలా ఉంటుంది.
పళ్ళు వచ్చి చక్కగా మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది.
బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
అవునండి.
బోర్డర్ కూడా మనకి చాలా నిండుగా ఉందండి. బోర్డర్ అయితే చాలా బాగుంది. లుక్ వైజ్ we మనకి కాంట్రాస్ట్ కంటే కూడా సెల్ఫ్లోనే బాగా ఎలివేట్ అవుతాయి అన్నమాట. బోర్డర్ వైజ్ తీసుకొని వీటన్నిటికీ మనం బ్లౌజెస్కి వర్క్ అయితే చేయించుకోవచ్చు. పెద్ద బోర్డర్లో గట్టినేత వీవింగ్లో బోర్డర్స్ డిఫరెన్స్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. వీటిలో ప్రతి శారీ కూడా మనకి సేమ్ కాస్ట్లోనే వస్తుంది. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో చూడండి ఎంత గొప్పగా ఉన్నాయి శారీస్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్లో వచ్చిన గట్టినేత వీవింగ్ శారీస్ అన్నమాట. చాలా బాగుంది కలెక్షను. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి mangalagiri pattu మీద వన్ ఫిఫ్టీ బోర్డర్ వస్తుందండి. పైన వచ్చేటికి చిన్న నిజాం బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా రన్నింగ్ కలర్ వస్తుంది.
వన్ ఫిఫ్టీ బోర్డర్ కూడా చాలా నిండుగా ముద్దగా ఉందండి.
పళ్ళు ఇది లైన్స్ వస్తుంది పళ్ళు.
పళ్ళులో లైన్స్ వస్తాయి.
బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. దీనికి డిఫరెంట్గా డిజిటల్ బ్లౌజ్ అండి.
రన్నింగ్లో ఒక బ్లౌజ్ అయితే వచ్చేసింది. దానికి మళ్ళీ మనం కావాలి అనుకుంటే డిజిటల్ బ్లౌజ్ అయితే తీసేసుకోవచ్చు.
డిజిటల్ బ్లౌజ్
విడిగా శారీ అయినా ఇస్తారు, విడిగా బ్లౌజ్ అయినా ఇస్తారు. అట్లాగే రెండు కలిపి అయితే మనకి ఇప్పుడు కాస్ట్ అయితే చెప్తారండి.
ఇగో మీటర్ బ్లౌజ్ ఉంటుంది.
వన్ మీటర్ పక్కాగా ఉంది చూసారుగా. లెంత్ వైజ్ ఆఫ్టర్ ప్రింటింగ్ తర్వాతే మీటర్ వైజ్ కొలుస్తారనమాట. చాలా ఎక్కువగానే ఉందండి. శారీ పన్నాలో ఉంది. ఎట్లాంటి పర్సనాలిటీ ఉన్నా కూడా సెట్ అయిపోతుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా పేరప్ చేశారు. ఎంతండి శారీ ప్రైస్?
బ్లౌజ్తో కలిపి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఉట్టి శారీ అయితే కనుక కొంచెం ప్రైస్ తగ్గుతుంది.
Okay, two thousand eight hundred రూపీస్కి మనకి విత్ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్, అది కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ అయితే వచ్చేసిందండి. శారీ అయితే వన్ ఫిఫ్టీ బోర్డర్లో ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా మనకి శారీస్ అన్నీ కూడా మనకి పేరప్ చేయటానికి అంటే కొంతవరకు ఉన్నవి మీరు ఇంకా కావాలి అనుకుంటే ముందు శారీ సెలెక్ట్ చేసుకుని తర్వాత బ్లౌజ్ అయినా పెట్టుకోవచ్చు. అట్లా కూడా ఆప్షన్ ఉంటుందండి. అన్నీ కూడా మనకి రన్నింగే వస్తాయి. శారీ సెలెక్ట్ చేసుకుని దానికి పేరప్గా మీరు బ్లౌజ్ తీసుకోవచ్చు. బ్లౌజ్ అవసరం లేదు అనుకున్నా సరే కాస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి వన్ ఫిఫ్టీ బోర్డర్లో. చక్కగా పెద్ద బోర్డర్ వద్దు అని అనుకునే వాళ్ళకి, చిన్న బోర్డర్ కంటే కొంచెం గ్రాండ్గా కావాలి అనుకునే వాళ్ళకి ఈ వన్ ఫిఫ్టీ సైజ్ బోర్డర్ ఏంటంటే కొంచెం రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది. వీటికి మనం బ్లౌజెస్కి వర్క్ చేయించుకున్న హైలైట్గానే ఉంటాయి, లేదు digital printed blouse pair up చేసుకున్న చాలా బాగుంటాయండి. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అయితే ఇలా బల్క్లో ఉంటాయన్నమాట. మీరు కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చండి. సింగిల్స్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. బ్లౌజెస్ కూడా విడిగా అయితే ఇస్తారు. ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీరు మోర్ నెంబర్ బల్క్లో శారీస్ అయితే తీసుకోవచ్చు. అలాగే రీసెల్లింగ్ ఆప్షన్ కూడా ఉంటుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. రీసెలర్స్ ఎవరైనా కావాలి అని అనుకుంటే mangalagiri pattu sarees సేలింగ్ బాగుంది కాబట్టి చక్కగా మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకుందాము అనుకున్నా కూడా ఆప్షన్ కూడా ఉందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి mangalagiri pattu మీద డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. కింద వచ్చేటికి కంచి బార్డర్ వస్తుంది. అవి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. పైన వచ్చేటికి చిన్న నిజాం బార్డర్ వస్తుంది.
డిజిటల్ ప్రింటెడ్ శారీ చూసారుగా, పెద్ద బోర్డర్ ఎంత బాగా మెరుస్తుందో.
పళ్ళు వచ్చేటికి ఇలా కాంట్రాస్ట్ కలరు, బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి చక్కగా ప్లెయిన్ అయితే ఇచ్చేసారు.
ప్లెయిన్ వస్తుంది.
అలా శారీ అంతా కూడా ప్రింట్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ బాగుంటుందండి. బోర్డర్ కూడా మంచిగా ఎలివేట్ అయిందండి, చాలా బాగా మెరుస్తూ ఉంది. Digital printed blouses, digital printed శారీస్లో మనకి బోర్డర్ కొంచెం డల్ అవుతుంది, బట్ మంచి క్వాలిటీ ప్రింట్స్ వేయిస్తారు కాబట్టి Sai Durga హ్యాండ్లూమ్స్లో బోర్డర్ కూడా మంచిగా షైన్ అవుతుందండి. చాలా అంటే చాలా బల్క్లో శారీస్ అయితే ఉన్నాయి. పెద్ద బోర్డర్లో కూడా చూసేద్దాము. కాస్ట్ ఎంత అండి?
ఫోర్ థౌజండ్ పడుతుంది.
ఫోర్ థౌజండ్ రూపీస్లో పెద్ద కంచి బోర్డర్ కాన్సెప్ట్లో శారీస్ అండి ఇవి. ఇవి ఓపెన్ చేస్తే కానీ మీకు మోడల్ అయితే అర్థం కాదు. మీకు ఈ మోడల్ ఓకే అయ్యి ప్రైస్ ఓకే అయితే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారండి. అట్లాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ప్రతి శారీ కూడా నెంబర్ వన్ క్వాలిటీతో ఉంటుందండి. డిజిటల్ ప్రింటెడ్స్లో నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఎక్కువగా అడిగే ప్రింట్స్ రిపీటెడ్గా వేయిస్తూ ఉంటారండి. ఇదిగో ఈ శారీ అయితే ఎన్ని నెంబర్ ఆఫ్ శారీస్ సేల్ అయినాయో. ఇప్పుడు వచ్చే శారీ కూడా మంచి సెలబ్రిటీ శారీ అండి. ఎందుకంటే ఎక్కువ మంది సెలబ్రిటీస్ ఈ మోడల్ శారీస్ అయితే ఎక్కువ వేర్ చేస్తూ ఉన్నారు. మంగళగిరి శారీస్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. సేమ్ డిజిటల్ ప్రింట్ అనండి, పెద్ద బోర్డర్. అలా శారీ అంతా కూడా పెద్ద బంచ్ ఫ్లవర్స్తో చాలా బాగుంది చూడండి.
ఇదిగో ఆల్ ఓవర్ శారీ ఉంటుంది.
శారీ అంతా కూడా కలర్స్ ఫుల్గా ఉంది చూడండి. కలర్స్ అన్ని కూడా మంచి మంచి కలర్స్ యూజ్ చేయటం వల్ల శారీ ఇంత లుక్ అయితే వస్తుందన్నమాట.
బ్లౌజ్.
శారీ అంతా ఇట్లా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసిందండి. కాస్ట్ కూడా మనకి రీజనబుల్ గానే ఉంది కాబట్టి చక్కగా మీరు ఒకసారి చెక్ చేసేయచ్చు. కొత్తగా వచ్చిన ప్రింట్స్తో పాటు రిపీటెడ్గా కస్టమర్స్ అడిగే ప్రింట్స్ కూడా వేయిస్తూ ఉంటారండి. డిజిటల్ ప్రింటెడ్లో పెద్ద బోర్డర్ శారీస్ మనకి చాలా మంచి క్వాలిటీతో ప్రింట్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే డెప్త్ బాగుంటుందండి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ప్రతి శారీ కూడా ప్రింట్ చాలా నీట్గా ఉంటుంది. చాలా చాలా చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. పిచ్ why prints కానివ్వండి, ఆల్ ఓవర్ శారీ కలంకారీ ప్రింట్స్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ప్రతి శారీ కూడా చక్కగా మీరు ఎంచుకోవచ్చు. సింగిల్స్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. బోర్డర్ సైజ్ కూడా మంచి సైజ్లో ఉన్న బోర్డర్స్ అన్నమాట. కలంకారీ ప్రింట్స్ కానివ్వండి, ఇలా ఈ లోటస్ ప్రింట్స్ అయితే ఎప్పుడు కూడా చాలా బాగా సేల్ అవుతూ ఉంటాయి. ఇది హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అండి. ప్రతి శారీ కూడా మీకు ఇట్లా చూస్తే అర్థం కాదు, బట్ కలర్ కాంబినేషన్ ఏదో ఒకటి మీకు స్క్రీన్ మీద కనిపించే శారీస్లో నచ్చుతుంది కాబట్టి ఆ శారీస్ మీరు మార్క్ చేయొచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లుగా మీరు చూసుకొని ఎంచుకొని మార్క్ చేయొచ్చు. చూసారుగా ఎంత పెద్ద కుప్పగా పోసారో. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్ పెద్ద బోర్డర్ శారీసేనండి. ఈ బోర్డర్లో మనకి ఈ ప్రింట్స్లో హాఫ్ అండ్ హాఫ్ ప్రింట్స్లో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మంచిగా సేల్ అయ్యే మోడల్స్ అన్నమాట. మీరు సింగిల్ శారీ కావాలనుకున్న ఫ్రీ షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. లేదు మీకు బల్క్లో శారీస్ కావాలి అనుకున్న ఒకసారి అయితే విజిట్ చేయండి షాప్ని. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Signing off.